హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఫ్రైడే రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ 5:30కి నిద్రలేచి ఇల్లంతా ఊడ్చి తుడిచేసుకొని మిగతా పనంతా చేసుకొని నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత వాకిలి కడిగేసి ముగ్గైతే వేసుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, ఫస్ట్ అయితే గడపను అలంకరించుకుంటున్నాను. ముందు గడపకి పసుపు రాసి తర్వాత తడి బియ్య పిండితో ఇలా ముగ్గు వేసుకొని తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుంటానండి. పొడి బియ్య పిండితో ముగ్గు వేస్తే ఒక గంట కూడా ఉండదన్నమాట. అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, పోతుంది. అందుకని నేను ఎప్పుడు కూడా తడి బియ్య పిండితో ఇలా ముగ్గు అయితే వేసుకుంటానండి గడప మీద. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం వైట్ పెయింట్తో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మళ్ళీ శుక్రవారం వరకు చెక్కు చెదరదండి. మళ్ళీ నేను తుడిచే వరకు నేను ఎలా వేసిందో అలాగే ఉంటుందన్నమాట ఆరిపోయిన తర్వాత. అందుకని కొంచెం టైం పట్టినా కూడా ప్రతి శుక్రవారం కూడా ఇలా తడి బియ్య పిండితోనే ముగ్గు అయితే వేసుకుంటానండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు Akshayatritiya కదండి. మీ అందరికీ ముందుగా Akshayatritiya శుభాకాంక్షలు. అందరూ పూజ చేసుకున్నారా? ఇప్పుడు Akshayatritiya అంటే ఖచ్చితంగా బంగారం కొనాలి అని అయితే చెప్తున్నారు కదండి అందరూ. అసలు Akshayatritiya అంటే ఏంటి, అసలు ఈ రోజు ఏం చేస్తే మంచిది అన్నది నాకు తెలిసిందైతే మీతో షేర్ చేస్తానండి. Akshayatritiya అనేది చాలా మంచి రోజు అండి. ఈ రోజు ఏదైనా దానం చేస్తే చాలా మంచిదనమాట. వైశాఖ మాసంలో వచ్చే ఈ Akshayatritiya రోజు దానం చేస్తే చాలా మంచిదండి. మనం ఏది చేసినా మనకి డబల్ త్రిబుల్ అయితే వస్తుందన్నమాట తిరిగి. అందుకని ఈ రోజు దానాలు చేస్తే చాలా మంచిదని పెద్దవాళ్ళు అయితే చెప్తారనమాట. ఈ రోజు ముఖ్యంగా మన శక్తి కొలది చెప్పులు కానీ, గొడుగు కానీ, పూలు కానీ, పళ్ళు కానీ, విసనకర్రలు కానీ ఇలా ఏది కుదిరితే అది. అసలు ఇవేవి చేయలేకపోతే కనీసం మంచినీళ్ళు ఇచ్చినా కూడా చాలా మంచిదండి ఈరోజు. అలాగే ఈరోజు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టడానికి చాలా మంచిదండి. అంటే ఎవరైనా కొత్తగా ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నా, లేదంటే ఏదైనా అడ్వాన్స్లు అవి ఇవ్వాలనుకున్నా, అలాంటి మా పనులన్నిటికీ కూడా ఈరోజు చాలా మంచి రోజండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ రోజు ఏదైనా పనులు మొదలు పెట్టామనుకోండి తప్పకుండా కంప్లీట్ అవుతాయన్నమాట. దానాలు అవి చేయలేని వాళ్ళు కనీసం ఒక్కరికైనా భోజనమైనా పెడితే చాలా మంచిదండి. మనం ఈ రోజు ఒక్కరికి భోజనం పెడితే తర్వాత 10 మందికి 100 మందికి పెట్టే శక్తిని అమ్మవారు మనకైతే ఇస్తారనమాట. ఇవేవి దానాలు చేయలేని వాళ్ళు కనీసం ఒక్కరికి భోజనమైనా పెట్టండి ఈరోజు, చాలా మంచి జరుగుతుంది. Akshayatritiya అంటే ఇవన్నీ వదిలేసి ఎంతసేపు బంగారం కొనాలని అయితే చెప్తున్నారండి అందరూ. అదైతే కరెక్ట్ కాదనమాట. ఇప్పుడు మనం బంగారం కొనాలి అంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న లక్ష్మీదేవిని షాపు వాళ్ళకి ఇవ్వాలి కదండి. Akshayatritiya రోజు ఇంట్లో ఉన్న అమ్మవారిని బయటికి పంపించినట్టే ఈ రోజు కనుక బంగారం కొనుక్కుంటే. అందుకని ఈ రోజు బంగారం కొనుక్కోవాలనే రూల్ అయితే ఏమీ లేదండి. మన దగ్గర డబ్బులు లేకపోయినా చాలా మంది అప్పు చేసి ఇంట్లో గొడవలు పడి మరీ బంగారాలు అయితే కొంటున్నారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే చూశానండి నేను. తను వాళ్ళ హస్బెండ్ అక్షయ తృతీయకి గోల్డ్ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తానని చెప్పారట. ఆయన ఏ కారణం చేత ఇవ్వలేకపోయారు. దాంతో వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ అనమాట. అలా గొడవలు పడి మరీ బంగారం కొనాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఈ రోజు ఏదన్నా చేస్తే డబల్ అవుతుంది కాబట్టి మనం బంగారం ఈ రోజు కొనుక్కుంటే అది చాలా ఎక్కువ అవుతుందని భ్రమలో ఉన్నట్టున్నారు. అదైతే కరెక్ట్ కాదండి.
బంగారం కొనుక్కుంటే అది వచ్చే సంవత్సరానికి ఇంకా ఎక్కువ కొనుక్కుంటామేమోననైతే అనుకోకండి. దానాలు చేస్తేనే మంచిదండి అమ్మవారికి పూజ చేసుకొని. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా Akshayatritiya రోజు బంగారం అయితే కొనలేదండి. ఎప్పుడూ కూడాను కొనడానికి ట్రై కూడా చేయలేదు నేను. ఎందుకంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని షాప్‌కి ఇవ్వాలి కదా! అందుకని అది కరెక్ట్ కాదని నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా Akshayatritiya రోజు బంగారం కొనిందే లేదు. మన దగ్గర డబ్బులుండి కొనుక్కోగలిగితే Akshayatritiya రోజే కొనుక్కోవాలని ఏమీ లేదు కదండీ. ఒక 2, 3 రోజులు ముందు కూడా కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని, ఆ రోజు అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకొని కూడా ఆ బంగారం మనం వాడుకోవచ్చు. అంతేకాని Akshayatritiya రోజే ఖచ్చితంగా బంగారం కొనాలనైతే ఏమీ పెట్టుకోకండి. అదైతే కరెక్ట్ కాదు. Akshayatritiya గురించి నాకు తెలిసిందైతే చెప్పానండి. ఇంకా వాకిట్లో ముగ్గు వేసుకోవడం అయిపోయిన తర్వాత కాఫీ తాగేసి ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ ఇడ్లీ అయితే పెట్టానండి. చట్నీ అయితే ఏమీ చేయలేదు. ఫుల్ డే స్కూల్ ఉందన్నమాట సిరికి. లంచ్ బాక్స్ కూడా ఏమీ ఇవ్వలేదండి. మధ్యాహ్నం ప్రోగ్రెస్ తీసుకోవడానికి స్కూల్‌కి వెళ్ళాలన్నమాట. అప్పుడు తీసుకొస్తానులే అనేసి బ్రేక్‌ఫాస్ట్ పెట్టి స్కూల్‌కి అయితే పంపించేశాను. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు నైవేద్యమేమో అటుకుల పాయసం చేశానండి. చేసేసి ప్రతి శుక్రవారం లాగానే ఈరోజు కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని పూజ అయితే చేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు లంచ్‌లోకి కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫస్ట్ కాకరకాయలనైతే ఇలా సన్నగా రౌండ్‌గా అయితే కట్ చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసేస్తాను. అందుకని ఇలా సన్నగా అయితే కట్ చేస్తున్నానండి. పైన చెక్క అలా అయితే ఏమీ తీయను నేను. కానీ ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత అయితే అందులో నీళ్ళన్నీ అయితే పిండేస్తానండి, చేదు పోతుందని. తర్వాత ఫ్రై అయితే చేస్తాననమాట. ఫస్ట్ అయితే కట్ చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసి కలిపి అయితే పెట్టేసుకుంటున్నాను. కలిపి పక్కన పెట్టుకొని వెళ్ళి ఇంకా మిగతా పనులైతే చేసుకున్నానండి. ఫస్ట్ బట్టలైతే ఆరేసేసుకున్నాను. తర్వాత లలితా సహస్రనామం చదువుకొని ఇంకా మళ్ళీ వంట దగ్గరికైతే వచ్చాననమాట. ఈ కాకరకాయలు ఇలా గట్టిగా పిండేసాననుకోండి, ఇందులో నీరంతా పోతే చేదనేది పోతుందనమాట. ఫస్ట్ అయితే కాకరకాయలన్నీ అయితే ఇలా పిండేస్తున్నానండి. ఈరోజు కాకరకాయ ఫ్రై ఒక్కటే చేశానండి. నిన్న రసం పెట్టాననమాట. అది ఫ్రిడ్జ్‌లో ఉంది. ఇంకా ఒక్క పూటకే కదా అని ఇది ఒక్కటే చేశాననమాట. కాకరకాయలు ఇలా పిండేసుకున్న తర్వాత మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని కూరకి ఎంత ఆయిల్ అవసరమో అంతే వేసుకుంటున్నానండి. ఆ ఆయిల్‌లోనే డీప్ ఫ్రై అయితే చేసుకుంటాననమాట. ఒకేసారి కాకుండా ఒక 2, 3 సార్లుగా అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఇంకా పనికిరాదండి మనకి. అందుకని కూరకి ఎంత అవసరమో అంతే చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఆయిల్ వేస్తే ఇంకా తర్వాత చేదైపోతుంది. కాకరకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత అది ఇంకా వేరే దానికి వాడుకోవడానికి పనికిరాదనమాట. అందుకని కూరకి ఎంత అవసరమో అంతే వేసి ఒక 2, 3 సార్లుగా అయితే కాకరకాయలు ఫ్రై చేసుకుంటానండి. ఎప్పుడు కూడా అలాగే చేస్తాను. సిరికి ఈరోజు ప్రోగ్రెస్ ఇస్తున్నారండి. వాళ్ళు 9:30 నుంచి 12:30 లోపల ఎప్పుడైనా రమ్మన్నారనమాట. నేను 11:30 తర్వాత వెళ్ళానండి. శుక్రవారం రోజు, శనివారం రోజు ఇంట్లో పూజకి దానికి టైం ఎక్కువ పడుతుందండి. కొంచెం పని ఎక్కువ ఉంటుందన్నమాట. పొద్దున్నే వెళ్ళడం కుదరదు. ఇంకా ఎండలోనే వెళ్ళాను. వెళ్ళేటప్పుడైతే ఎండ మామూలుగా లేదండి. 11:30కి వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ కూడా వచ్చారండి ఆ టైంకి. ఈరోజు కిందే ఉన్నారనమాట. కొండ మీదకి వెళ్ళలేదు. ఇంకా ఆయన కూడా వచ్చారు స్కూల్కి. ఆయన వచ్చే లోపల నేను వంట అవన్నీ చేసుకొని బాక్స్ రెడీ చేసుకొని స్కూల్కి అయితే వెళ్ళామన్నమాట.
మధ్యాహ్నం వెళ్తామనే ఇంకా మార్నింగ్ బాక్స్ అయితే ఇవ్వలేదండి. లేకపోతే మార్నింగ్ స్కూల్‌కి వెళ్ళేటప్పుడే బాక్స్ ఇచ్చి పంపించేస్తాను. మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు వేడిగా తీసుకువెళ్దాంలే అనేసి ఇంకా మార్నింగ్ అయితే ఇవ్వలేదనమాట. ఇంకిక్కడ కర్రీ ఫస్ట్ అయితే కాకరకాయలు ఫ్రై చేసేసుకున్నానండి. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్‌లో తాలింపు వేసుకొని ఒక 4 వెల్లుల్లి రెబ్బలైతే దంచి వేసుకున్నాననమాట. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, ఈ ఫ్రై చేసుకున్న కాకరకాయలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం వేసుకుంటున్నానండి. తర్వాత ధనియాల పొడి వేస్తున్నాను. ఈ ధనియాల పొడి అనేది నేను ప్రతి కూరలో వేస్తానండి. ధనియాలు ఒకటే కాదు, అందులో మెంతులు, జీలకర్ర కూడా ఉంటుందనమాట. మెంతులు, జీలకర్ర, ధనియాలు 3 లైట్‌గా ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకుంటాను. అది హెల్త్‌కి మంచిదని ప్రతి కూరలో అయితే వేస్తానండి. ధనియాల పొడి అని చెప్తున్నాను క్లియర్‌గా చెప్పకుండా. అందుకని ఇప్పుడు చెప్తున్నాననమాట. అది ఒట్టి ధనియాలే కాదు, మెంతులు, జీలకర్ర కూడా ఉంటుందండి. ప్రతి కూరలో అయితే వేస్తాను ఆ పొడి నేను. టేస్ట్ బావుంటుంది. హెల్త్‌కి కూడా మంచిదనమాట. ఇంకిక్కడ కూరయితే ఫ్రై అయిపోయిందండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఇది గిన్నెలోకి తీసేసుకున్నాను. వంట అయిపోగానే మూకుడులో అయితే కూర ఉంచనండి ఎప్పుడు కూడా. వెంటనే స్టీల్ గిన్నెలోకైతే మార్చేసుకుంటాననమాట. ముందే రైస్ పెట్టాను. రైస్ కూడా అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు చేసిన కాకరకాయ ఫ్రై చేసి పెరుగన్నం పెట్టి ఆలు చిప్స్ అయితే పెట్టాననమాట. ఇంకా లంచ్ బాక్స్ తీసుకొని 11:30కి అయితే స్కూల్‌కి వెళ్ళాము. ప్రోగ్రెస్ అయితే తీసుకున్నామండి. ఎప్పుడూ లాగానే ఏ ప్లస్ వచ్చింది సిరికి. ఎప్పుడు కూడా మంచి మార్క్సే వస్తాయండి పాపకి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక వారం రోజులు స్కూల్ ఉందండి డాన్స్ ప్రాక్టీస్‌కి. ఈ రోజు యాన్యువల్ డే అనమాట. అంటే ఈరోజు బుధవారం రోజు ఈ వీడియో అప్‌లోడ్ చేస్తున్నాను కదా! ఈ రోజు సిరి వాళ్ళ స్కూల్ యాన్యువల్ డే అండి. ఈ రోజుతో స్కూల్ అయితే అయిపోతుందనమాట. రేపటి నుంచి హాలిడేస్ ఇస్తారు. 11:30కి స్కూల్‌కి వెళ్ళామండి. మాకు స్కూల్ పెద్ద దూరం ఏమి కాదు. పక్కనే 5 నిమిషాల్లో వెళ్ళొచ్చు. ఆ 5 నిమిషాలకే బండి మీద ఎండ అయితే నేను తట్టుకోలేకపోయానండి. భయంకరంగా ఉందన్నమాట ఎండ. సాయంత్రం 4:30కి సిరిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడే ప్రోగ్రెస్ ఇస్తే బాగుండేది వాళ్ళు. వాళ్ళేమో 9:30 నుంచి 12:30 వరకు రమ్మన్నారనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత టీచర్‌ని కలిసి ప్రోగ్రెస్ అయితే తీసుకున్నామండి. ఇందాక చెప్పాను కదా! అన్నిట్లో కూడా ఏ ప్లస్ అయితే వచ్చిందనమాట సిరికి. ఇంకా ప్రోగ్రెస్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మరోసారి మీ అందరికీ Akshayatritiya శుభాకాంక్షలు.